గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయము ముప్పై నాలుగవ శ్లోకం. యయాతు ధర్మ కామార్థాన్ ధృత్యా ధారయతే అర్జున ప్రసంగేన ఫలాకాంక్షి ధృతి సా పార్థరాజసి. ఓ పార్థ అర్జున, కర్మ ఫలేచ్ఛ కల మనుష్యుడు మిక్కిలి ఆసక్తితో ధర్మార్థ కామములను ధారణ చేయు శక్తిని రాజసధృతి అని అందురు. ఒక ముక్కలో తేల్చిపడేశారు స్వామి. కానీ ఇందులో విషయం ఎంత లోతుగా ఉందో తెలుసా అండి? ప్రస్తుతం మనందరికీ బాగా వర్తిస్తుంది. ప్రతి ఒక్కరికి, మహిళలకి పురుషులకి అందరికీ ఈ శ్లోకం చాలా బాగా వర్తిస్తుంది. ఈ రాజస ధృతి అనేది ఏమిటో తెలుసునా? అటు సాత్వికము అంటే పూర్తిగా తెలిసింది కాదు, ఇటు తామసికము అంటే కంప్లీట్గా అజ్ఞానము కాదు, తెలిసి తెలియని స్థితి. కొంత తెలుసు, అన్నీ తెలుసు అనుకుంటాం. అంటే పూర్తిగా అజ్ఞానంలో ఉన్నవాడిని ఎప్పటికైనా తట్టి లేపొచ్చు, ఎప్పటికైనా చెప్పొచ్చు, చెప్తే తెలుస్తుందేమో. ఇటు పూర్తిగా సాత్వికంగా ఉన్న వాళ్ళని ఎవరో గదిలించలేరు, వాళ్ళు చెక్కు చెదరకుండా నిశ్చలంగా అలాగే ఉంటారు. ఇదిగో ఈ రాజస ధృతి ఉంటుంది చూసారా, ఇది చాలా ప్రమాదకరము. దాదాపు అందరం ఆస్తిలో ఉన్నామని గుర్తుంచుకోవాలి. ఇప్పుడు భగవంతుడు రాజస ధృతి అనే దానికి ఏం చెప్పారో ఒక్కసారి గమనించుకోండి. ఏదో నేను యూట్యూబ్లో వీడియోస్ చేస్తే అర్థం చేసిన వాళ్ళు ఉంటే ఆక్షేపించే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ ఆక్షేపణలు కూడా అర్థం లేనివి. ఇక్కడ పరమాత్ముడు ఏం చెప్తున్నాడు? రాజస ధృతి అనే దానికి ధర్మార్థ కామ విషయములను ధారణ చేసే శక్తి, దానికి సంబంధించిన జ్ఞానము, దానికి సంబంధించిన ఆలోచనలు, దానికి సంబంధించే తెలుసుకోవాలి అనుకునే ఆరాటం ఏదైతే ఉంటుందో ఈ ధారణా శక్తిని రాజస ధృతి అంటున్నాడు పరమాత్మ. సాత్వికమని చెప్పడం లేదు. ధర్మకార్యాచరణ కూడా ఫలం కోరి, ఆ ఈ రోజు సాయంత్రం లోపల ఈ పూజ చేస్తాను, ఆ గుడికి వెళ్ళొస్తాను, లేకపోతే ఈ రోజు ఇది చేస్తాను, అది చదివితేను, ఈ విధంగా ఈ రోజు ఎవరికైనా అన్నం పెడితేనో చాలా పుణ్యం అంట, వెయ్యి రెట్లు పుణ్యం అంట. ఈ స్థితిని ఎక్కడ తీసుకొస్తుందంటే ఏ పుణ్యతిథి లేకపోతే ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టవు నువ్వు. నువ్వు ఎవరికైనా అన్నం పెట్టాలి, దానం చేయాలంటే ఆ రోజు మంచి పుణ్యతిథి ఉండాలి. రాహుకాలాలు అవేమీ లేకుండా మంచి బలమైన పుణ్యతిథి ఉండి ఈ రోజు నువ్వు గుప్పెడు మెతుకులు పెడితే నీకు వెయ్యి రెట్లు ఫలితం వస్తుంది. అంత గొప్ప విశేషమైన తిథి అంటే తప్ప నువ్వు ఆ పని చెయ్యవు. అంటే ఆ పుణ్యం కోసం, ఆ ధర్మం కోసం, నీకు వచ్చే ఆ పుణ్య విశేషం కోసం ఎంత ఆరాట పడుతున్నావు నువ్వు? ఆరాటంలో కూడా నువ్వు తప్పులు చేస్తున్నావా లేదా? ఇలాంటి విషయాలను అతిగా ధారణ చేయొద్దని చెప్తున్నాడు పరమాత్మ. ఈ కర్తవ్యం అనుకుని చేయాలి. ఇది శాస్త్ర విహితమైన కర్మ, ఖచ్చితంగా దీని గురించి అందరూ సహకరించాలి, నేను ఖచ్చితంగా సహకరించి తీరాలి అనుకుని చెయ్యాలి. కానీ ఇది చేస్తే నాకు పుణ్యం వస్తుంది, అది చేస్తే విశేషమైన ఫలం వస్తుంది, ఇవ్వాలిస్తే వేరెట్లు వస్తుంది, ఈ అతిగా ఇలాంటి విషయాలని ధారణ చేయడం ఏదైతే ఉంటుందో అది రాజసమైన ధారణ ధృతి అనేది గుర్తుపెట్టుకోవాలి. అర్థము అర్థము అంటే తెలుసు కదా, ధనం మీద, సంపదల మీద, వస్తువుల మీద ఆకాంక్ష, ఎలా కూడబెట్టుకోవాలి, ఎలా వెనకేసుకోవాలి, ఉన్నది ఎలా పెంచుకోవాలి, పది రెట్లు ఎక్కువ చేసుకోవాలి. పోయేటప్పుడు తీసుకుపోయేది ఏదైనా ఉందంటే ఏమీ తీసుకుపోరు. ఎవరికి ఈ మధ్యకాలంలో చూసాను గులాబీ పూలు, ఆ పూలు కూడా ఆ బండి దహనానికి వెళ్ళే బండి వెళ్తుంటే వ్యక్తి మీద చల్లడం లేదు, పోయిన ఆయన మీద రోడ్డు మీద చల్లుతున్నారు. అంటే ఏంటంటే ఆ పూరెప్పలు కూడా ఆ రెక్కలు కూడా మన మీద చల్లరు, రోడ్ల మీద చల్లేసుకుంటా పోతారనమాట. ఆశకు అంత ఉందా చెప్పండి? కోటి ఉంటే బాగుండు అనుకుంటాం, ఓ పది కోట్లు అయితే బాగుండు అనుకుంటాం, తర్వాత యాభై, తర్వాత వంద కోట్లు అయితే బాగుండు, ఆ వందన ఐదు వందల కోట్లు ఎలా చేయాలి, వెయ్యి కోట్లు ఎలా చేయాలి? ఈ కోట్లకు అంతం ఎక్కడిది, ఆస్తులకు అంతం ఎక్కడిది, ఆశలకు అంతం ఎక్కడిది చెప్పండి? పరమాత్ముడు ఎంత సంపదలు ఇస్తే మనం తృప్తి పడతాం? ఎంత ఇచ్చినా తృప్తి ఉండదు. ఇది తెలుసుకొనే ఏదైనా భార్య పంపించింది అడుగుదామని వచ్చిన కుచేలుడు అడగకుండానే వెళ్ళిపోయాడండి. ఏం అడుగుదాం పరమాత్మని? ఆ సరే ఇన్ని కావాలని అడుగుతా అని ఇస్తాడు. తృప్తి ఉంటుందా అప్పుడు? ఉండదు కదా. అసలు ఎందుకు నోరు తెరిచి అడగడం? ఏదో ఆ గుడిసెలో నాకు జరుగుతుంది కదా, జరుగుతుందిలే, ఎన్నాళ్ళు గడిచింది, గడవదా భవిష్యత్తులో అనుకొని అడగడానికి వచ్చిన కుచేలుడు అడుగులు ఇచ్చి అడగకుండా వెళ్ళిపోయాడండి. కానీ భగవంతుడు తెలుసు, అడగకపోయినా వారి మనసులో వాటికి సంబంధించిన ఆరాటాలు లేవని గ్రహించి పరమాత్ముడే హితోధికంగా ఇచ్చాడు. ఎంత ఇచ్చాడో రెండో గుప్పిడి తింటుంటే రుక్మిణి తినకుండా పట్టుకుందనమాట చెయ్యి. ఇంకా తిన్నామంటే నేను కూడా పోయి వాళ్ళ ఇంట్లో కూర్చోవాలి, నీ పాద కైంకర్యం వదలలేను స్వామి, కాబట్టి రెండో గుప్పెడు తినొద్దు. వాస్తవం తెలుసా? ఎవరికి ఆరాటం ఉండదో, ఎవరికి ఆస్తులు కూడబెట్టాలనే ఆరాటం ఉండదో, ఎవరికి విపరీతంగా అన్నీ పొందాలి అనుభవించాలని ఆరాటం ఉండదో అన్నీ వాళ్ళకే దొరికేట్టు చేస్తాడు పరమాత్మ. అది గమనించుకోవాలి. ఎవరికి ఆరాటం ఉండదో వాళ్ళ చేతిలో తృప్తిగా ఉంటుంది. వాళ్ళకి ఆ వేళకి ఏదో ఆ వేళకి ఇబ్బంది వస్తుంది, ఆ ఇబ్బందికి ఏదో ఒక రకంగా భగవంతుడే అడ్డం పడతాడు, ఆ ఇబ్బంది గడిచిపోతుంది, వీళ్ళు తృప్తిగా భగవంతుడి సేవలో నిమగ్నమై ఉంటారు. ఎవరికి ఆరాటాలు ఉండవో, కూడబెట్టాలనే కోరికలు, దాచుకోవాలనే కోరికలు, దీన్ని పది రెట్లు చేసుకుందాం వంద రెట్లు పెంచుకుందాం అనే కోరికలు ఉండవో వాళ్ళకే భగవంతుడు చూస్తూ ఉంటాడు, వాళ్ళ వైపే చూస్తాడు, వాళ్ళకే అన్ని సమకూరుతాయి. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎవరికి ఆరాటం ఉంటుందో వాళ్ళు ఆరాటం తీర్చుకోవడానికి తప్పుడు మార్గాల్లో వెళ్ళాల్సిన పరిస్థితులు వస్తాయి. ఎందుకంటే ఆరాటం అధికంగా ఉంటుంది. నువ్వు క్రమమైన ధర్మమైన మార్గం పెట్టుకుని వెళ్తే అవన్నీ తీరే పరిస్థితి లేదు, కలియుగంలో అంతకంటే లేదు. కాబట్టి ఆరాటాలు అణుచుకోలేక తీర్చుకోవడానికి తప్పుడు మార్గాలు దొక్కాల్సి వస్తుంది. దానికి ఫలం ఎప్పుడు కూడా పాపము, దోషభూయిష్టమైన పని కాబట్టి దానికి ఫలం ఎప్పుడు తృప్తి ఉండదు, ఆనందం ఉండదు, సుఖం ఉండదు. రకరకాల రోగాలు ఇంకొక రూపంలోనో ఇంకొక రూపంలోనో వచ్చేసి ఆ కూడబెట్టుకునే కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. ఇది గుర్తుపెట్టుకోవాలి. ధర్మ అర్థ కామములను, కామములంటే కోరికలు, కోరికలు అంటే ఇవే, అవి కావాలి ఇవి కావాలి. పూజ చెయ్యి ఈ కోరికతోటి, ఈ రోజు సాయంత్రం లోపలండి ఈ పూజ చేస్తే ఆ కోరికలు నెరవేరుతాయండి. ఈ తిథి చాలా విశేషం. ఈ రోజు కానీ ఈ పూజ చేస్తే, ఆ ధూపం పెడితే, ఈ ధూపం వేస్తే రాజయోగం కలుగుతుంది. మనం రాజయోగం కలగడం కోసమే లేదంటే ఇంకేదైనా సుఖాలు భోగాలు కలగడం కోసం దీపాలు పెడతాం, పూజలు చేస్తాం. అప్పులు తీరాలంటే ఏ పూజలు చేయాలి, ఎన్ని వారాలు చేయాలి, లేకపోతే ఉద్యోగంలో ప్రమోషన్ రావాలంటేనో, సొంత ఇల్లు కట్టించుకోవాలంటేనో, ఉన్న ఆస్తులు పోకుండా ఉంటారంటే పోయిన ఆస్తులు రావాలంటేనో ఏ పూజలు చేయాలి, ఎన్ని వారాలు చేయాలి, ఎవరు బలమైన దేవుడు, ఎవరో చేస్తే వస్తూ ఉంటాయి. వీటికి వీడియోలు కూడా చేయాలని పెంచుతుంది నాకు. వీటన్నిటినీ ధర్మము, అర్థము, కామము వీటిని గురించి అతిగా ధారణ చేయడం, అతిగా తెలుసుకోవడం, ఏం చేస్తే ఏమొస్తుంది, ఇప్పుడు నేను ఏం చేయాలి, ఏం చేస్తే ఇంకా బాగుంటాను, ఏం చేస్తే ఇంకా బాగుపడతాను, ఇదే ఆరాటంలో ఉండి వీటికి సంబంధించిన విషయ సేకరణ చేస్తూ, వీటికి సంబంధించిన విషయాల గురించి తెలుసుకుంటూ, వీటికి సంబంధించిన జ్ఞానాన్ని పెంపొందించుకుంటూ, ఇదిగో ఈ బావిలోనే కప్పల సంసారం అనే బావిలోనే ఉంటాము అంటే ఆ విధమైన జ్ఞానాన్ని రాజస జ్ఞానం లేదా రాజస ధారణ, రాజస ధృతి అంటారని గుర్తుపెట్టుకోవాలి. ఈ అతి ఆలోచనలకు, అతి చేష్టలకు, అతి చింతనలకు ఫలితము రోగాలు వస్తాయి, మనశ్శాంతి ఉండదు, ఆయుర్దాయం తగ్గిపోతుంది. అనుకున్నవి దక్కకపోయినా, అనుకున్న ఫలితాలు రాకపోయినా తీరని అశాంతి, అసంతృప్తి కలుగుతుంది. జీవితంలో సుఖం ఉండదు, తృప్తి ఉండదు, ప్రశాంతత ఉండదు, ప్రేమ ఉండదు, ఇతరుల పట్ల మార్ధవం అంటే దయ కూడా ఉండదు. హే, నా పనులు అవ్వక నేను ఏడుస్తుంటే నీ వాడి విషయం నాకెందుకులే, ఇలా చిరాకు పడతారు ఎవరైనా బాధల్లో ఉన్న వాళ్ళని చూసి. కారణం ఏంటంటే నీకు అసంతృప్తి, అశాంతి, నీ జీవితంతో నీకు సుఖం లేదు, నీ జీవితంలో అనుకున్నవేమి నీకు ఇంకా నెరవేరలా, నువ్వు అనుకున్న ఫలితాలు రాలా, నీ పరిస్థితిని ఊహించినట్లు లేదు కాబట్టి నీకు ఇబ్బందిగా ఉంది కాబట్టి ఎవరిని చూసినా నీకు చిరాకుగానే ఉంటుంది. తద్వారా నిన్ను ఆదరించి, అభిమానించి, ప్రేమించే వాళ్ళని నువ్వు దూరం చేసుకొని కోల్పోతావు అంతే. కోరికల వెంట పరుగులు పెట్టడము, ధర్మ కార్యాచరణ కూడా పుణ్యమాసించే ఏదో వస్తుందనో ఏదో ఫలితాలు వస్తాయనో చేయడము, బాగా కూడబెట్టుకోవాలి, పొందాలి, లాక్కొచ్చుకోవాలి, వెనక దాచుకోవాలి, దాన్ని పదింతలు ఎక్కువ చేసుకోవాలి, అనుభవించాలి, మన వాళ్ళకి, ఆ తర్వాత వాళ్ళకి, ఆ తర్వాత తరానికి కూడా మనమే సంపాదించి పెట్టాలి. ఈ ఆరాటము, వీటికి సంబంధించిన నీ ప్రణాళికలు, నీ ఆలోచనలు, వీటికి సంబంధించిన నీ నాలెడ్జ్, వీటికి సంబంధించి నువ్వు చేసే ఆలోచనలు, నీ మేధస్సు ఏదైతే ఉంటుందో ఇది రాజస ధృతి. ధర్మము, అర్థము, కామము గుర్తుపెట్టుకోండి. వీటి గురించి అధికంగా ఆలోచనలు చేస్తే ఇంట్లో సుఖం ఉండదు, మీ జీవితాల్లో ప్రశాంతత ఉండదు. మనం ప్రశాంతంగా లేకపోతే మన ఇంట్లో మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎక్కడ మన చుట్టూ ఉన్నా కూడా వాళ్ళు ఎవరు కూడా ప్రశాంతంగా ఉండలేరు. మనం ప్రశాంతంగా ఉంటుంది, ఎవరిని ప్రశాంతంగా ఉంచగలుగుతాం అని చెప్పండి. కాబట్టి వీటిని అణుచుకోవాలి. సంసారంలో గృహస్థుడు ఎంతవరకు అంతవరకే వర్తించాలి. లేని దానికి రాని దానికి ఎందుకండి ఆరాటపడటం? ఒకవేళ ఉన్నది పోయిందనుకోండి, ఆ పోనివ్వండి, ఏం బ్రతకలేమా? ఇంత ప్రాణి కూడా బ్రతుకుతూ ఉంది కదా, మనం బ్రతకలేకపోతామా? ఉన్న దానిలోనే బ్రతుకుదాం. అన్నం లేదు, నూకలు కాసుకుందాం, బ్రతుకుదాం. నాలుగు రోజుల తర్వాత ఏదైనా మంచి దారి కనపడుతుందేమో, ఏదో ఒక పని చేసుకుంటే. సాత్వికమైన ఆలోచనల్లో ఆత్మ బలం ఎక్కువగా ఉంటుంది. రాజసమైన ఆలోచనలో తొందరపాటుతనం ఎక్కువగా ఉంటుంది. తామసికమైన ఆలోచనలు అన్నీ కూడా పతనానికి దారితీస్తాయి. కాబట్టి ఈ మూడిటి విషయంలో కంట్రోల్గా ఉంటేనే ఇంట్లో సుఖము, ప్రశాంతత, సమృద్ధి ఉంటాయి. గుర్తుపెట్టుకోవాలి. ధర్మో రక్షిత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణ అర్పణ.